Welcome to Vision five T V. మళ్ళీ బిగ్ బాస్ సందడి మొదలైపోయింది. వచ్చే నెల మొదటి వారం అంటే సెప్టెంబర్ ఒకటి ఆదివారం నుంచి బిగ్ బాస్ ఎయిట్ ప్రారంభం అయ్యే అవకాశం కనిపిస్తుంది. అయితే వర్షాలు ఎక్కువగా ఉండడంతో బిగ్ బాస్ హౌస్కి సంబంధించిన పనులు ఆలస్యం అవుతుండడంతో సెప్టెంబర్ ఒకటిని తప్పితే ఆ తరువాత ఆదివారం అంటే సెప్టెంబర్ ఎనిమిది నుంచి పక్కాగా బిగ్ బాస్ ఎయిట్ ప్రారంభం కావడం ఖాయం. ఇక కంటెస్టెంట్లు ఎవరనేది దానిపై ఇప్పటికీ కొన్ని పేర్లు బయటకు వచ్చాయి. కిర్రాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్ గేమ్ షోలో ముగిసిన వెంటనే బిగ్ బాస్ ఎయిట్ ప్రారంభం కానుండగా ఆల్రెడీ బిగ్ బాస్ ఎయిట్కి సెలెక్ట్ అయ్యి ఇంటర్వ్యూలు కంప్లీట్ చేసి ఆరుగురు కిర్రాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్లో కనిపిస్తున్నారు. రీతు చౌదరి, విష్ణుప్రియ, యాదం రాజులతో పాటు కిర్రాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్తో కనిపిస్తున్న మరో ముగ్గురు సీరియల్ భామలు బిగ్ బాస్ హౌస్లోకి అడుగు పెట్టబోతున్నారు. వీరితో పాటు నటు రేఖా బోస్, సనా, కమెడియన్ ఆలీ తమ్ముడు ఖయ్యం బిగ్ బాస్ ఎయిట్కి సెలెక్ట్ అయిన కంటెస్టెంట్స్ లిస్ట్లో ఉన్నారు. అయితే ఇంటర్వ్యూలు పూర్తయినా కూడా బిగ్ బాస్ హౌస్లోకి అడుగు పెడతారంటే చివరి క్షణం వరకు కూడా డౌటే. ఎందుకంటే దాదాపు రెండు వందల యాభై మందిని ఇంటర్వ్యూ చేస్తే వారిలో యాభై మందిని ఫైనల్ చేశారు. ఆ యాభై మందిని ఫిల్టర్ చేసి పాతిక మందిని హోటల్ రూమ్కి పంపేశారు. ఆ పాతిక మందిలో ఎవరిని ఎప్పుడు హౌస్లోకి పంపుతారో తెలియదు. ఎవరైనా హౌస్లోకి వెళ్ళొచ్చు, లేదంటే అక్కడే హోటల్ గదిలో పరిమితం కావచ్చు. ఆగస్ట్ ఇరవైతో ఇంటర్వ్యూ ప్రాసెస్ జరుపుతూనే ఉండగా ఆలోపే ఫైనలిస్ట్ వచ్చే అవకాశం ఉంది. ఆగస్ట్ ఇరవై ఐదు తర్వాత ఫైనల్ అయిన కంటెస్టెంట్స్ కేవలం వారం మాత్రమే గడువు ఇవ్వబోతున్నారు. ఈ వారంలోనే వాళ్ళు బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళడానికి వస్తువులు, ఇతర పనులు చక్కబెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది ఇలా ఉంటే గత సీజన్తో పాటు రెండో సీజన్ గురించి బిగ్ బాస్ కంటెస్టెంట్గా సామాన్యులకు అవకాశం కల్పిస్తున్నారు. గత సీజన్లో సామాన్యులుగా ఎంట్రీ ఇచ్చిన పల్లవి ప్రశాంత్ టైటిల్ విన్నర్ అయిన విషయం తెలిసిందే. అయితే పల్లవి ప్రశాంత్ ఎఫెక్ట్తో ఇక బిగ్ బాస్ హౌస్లోకి సామాన్యులకు దారులు మూసుకుపోయినట్టే. గత సీజన్లో రైతు బిడ్డనంటూ హౌస్లోకి అడుగుపెట్టిన పల్లవి ప్రశాంత్ని సామాన్యులంతా సపోర్ట్ చేసి ఓట్లేసి గెలిపించారు. తీరా గెలిచిన తర్వాత పల్లవి ప్రశాంత్ సపోర్టర్స్ చేరిన రచ్చ బిగ్ బాస్కి తలనొప్పిగా మారింది. క్రిమినల్ కేసుల వరకు వెళ్ళింది. ఫైనల్ రోజు పల్లవి ప్రశాంత్ మద్దతు తెలపడానికి వచ్చిన అభిమానులు గంజాయి బ్యాచ్లు అన్నపూర్ణ స్టూడియోస్ వద్ద విధ్వంసం సృష్టించారు. ప్రభుత్వ ఆస్తుల్ని ధ్వంసం చేశారు. పోలీసులు వారిని వారిస్తున్న పల్లవి ప్రశాంత్ తన ఫ్యాన్స్ను కలవడంతో వాళ్ళు మరింత రెచ్చిపోయారు. రోడ్లపై వెళ్తూ సామాన్య జనాల్ని కూడా దారుణంగా కొట్టారు. వాళ్ళ వాహనాలను ధ్వంసం చేశారు. ఇక అమర్దీప్ను అతని భార్య, తన తల్లిని తరిమి తరిమి కొట్టారు. వాళ్ళ కారును నుజ్జు నుజ్జు చేశారు. గీతు రాయల్ను శోభా శెట్టి, అశ్విని, శోభా శెట్టి, సింగర్ బోలే కారును సైతం ధ్వంసం చేశారు. దీంతో ప్రభుత్వం పల్లవి ప్రశాంత్తో పాటు బిగ్ బాస్ నిర్వాహకుల్ని క్రిమినల్ కేసులను నమోదు చేసింది. ఈ రచ్చనంతా పక్కన పెడితే తనను నమ్మి ఓట్లేసిన సామాన్యులకు ఇచ్చిన మాటను తప్పాడు పల్లవి ప్రశాంత్. అన్నా నేను రైతు బిడ్డను అంటూ సింపతి డ్రామాలు ఆడి టైటిల్ గెలిచి ఆ వచ్చిన డబ్బుల్ని రైతులకు పంచి పెడతానని చెప్పి తీరా డబ్బులు చేతికి వచ్చిన తరువాత ప్లేట్ తిప్పేశాడు పల్లవి ప్రశాంత్. మొదట్లో ఒక లక్ష, ఈ మధ్య ట్రోలింగ్ బాధ భరించలేక మరో ఇరవై వేలు సాయం చేసి చేతులు దులిపేసుకున్నాడు పల్లవి ప్రశాంత్. అతనికి ముప్పై ఐదు లక్షలు ప్రైజ్ మనీ వస్తే అందులోని ప్రతి రూపాయి రైతులకే పంచుతానని, నేల తల్లి సాక్షిగా, పంట భూమి సాక్షిగా అంటూ చాలానే ప్రమాణాలు చేశారు పల్లవి ప్రశాంత్. కానీ బిగ్ బాస్ ఏడు అయిపోయి ఎనిమిది కూడా వచ్చేసింది. కానీ కేవలం లక్ష ఇరవై వేలు మాత్రమే సాయం చేశారు. ఆ వీడియోతో తెగ హల్చల్ చేశారు ప్రశాంత్. ఎప్పుడు చేస్తామని నెటిజన్లు నిలదీస్తున్నప్పుడు మాత్రం అదిగో చేస్తా ఇదిగో చేస్తా అంటే భారీ ఎమోషనల్స్ వీడియోస్ వదులుతున్నాడు. ఆ తర్వాత షాప్ ఓపెనింగ్లకు, ప్రమోషన్స్కు, కమర్షియల్ ప్రోగ్రామ్స్కు మాత్రమే కనిపిస్తున్నాడు పల్లవి ప్రశాంత్. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please share and subscribe and watch it.